TEJA TIMES కి స్వాగతం.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్, అనాతవరం, అమలాపురం. అడ్మిషన్లు జరుగుతున్నవి.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి అలియాస్ వేసారెడ్డి జర్నలిస్టులను అసభ్య పదజాలంతో దూషించడాన్ని ఖండిస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా జర్నలిస్టులు బుధవారం నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అమలాపురం, పి గన్నవరం, కొత్తపేట నియోజకవర్గాల్లోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ విజయసాయిరెడ్డి తనపై వచ్చిన ఆరోపణలపై వివరణ ఇచ్చేందుకు press మీట్ ఏర్పాటు చేసి మీడియా ప్రతినిధులను అసభ్య పదజాలంతో దూషించడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. తక్షణమే మీడియా యాజమాన్యానికి, ప్రతినిధులకు విజయసాయిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అలా చేయని పక్షంలో రాసలీలల రెడ్డిని ఉతికి ఆరేస్తామని హెచ్చరించారు. కబడ్దార్ వేసారెడ్డి, కబడ్దార్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో జర్నలిస్టులు పాల్గొన్నారు.
గౌరవ రాజ్యసభ సభ్యులు విజయరెడ్డి గారు ప్రధానంగా మీడియాపై ఇటీవల కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యక్తిగతమైన అంశాన్ని ఏదో ప్రసారం చేశారని ప్రధానంగా ఆయన మీద అభియోగం పంపబడింది. ఎవరైతే సస్పెండ్ అయిన దేవాదాయ శాఖ అధికారులు ఉన్నారో వారి భర్త అతని మీద అభియోగం మోపడంతో ఒక అభియోగాన్ని ప్రసారం చేయడం అనేది ఒక కీలకమైన అంశం అవడం, అదేవిధంగా 2 పర్యాలు రాజ్యసభ చేసిన ఎంపీగా ఆయన మీద ఉన్న అభియోగాల నేపథ్యంలో వార్త ప్రసారం చేయవలసిన బాధ్యత మీడియాపై ఉంది. ఆ వార్తలు ప్రసారం చేసిన మీడియా ప్రతినిధుల్ని, జర్నలిస్టుల్ని, మీడియా యాజమాన్యాల్ని ఆయన నోటు దురుసుతనంతో చాలా దారుణంగా మాట్లాడిన పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది. అందువల్ల ప్రభుత్వం తక్షణం ఏదైతే ఈ విజయశాఖ చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో దానిపై సుమోటోగా కేసులు నమోదు చేయాలి. వెంటనే జర్నలిస్టులకి ఆయన క్షమాపణ చెప్పాలి. ఖచ్చితంగా ఆయన చాలా బెదిరింపు వ్యాఖ్యలు కూడా చేశారు. అంటే రాజ్యసభ సభ్యుడిగా నేను ఇది చేస్తాను, మీ మీద కేసేస్తాను, రాజ్యసభకు, లోక్సభకు, పార్లమెంట్కి పిలిపిస్తాను అని. ప్రజాస్వామ్యంలో మీడియా ఫోర్త్ ఎస్టేట్గా స్వేచ్ఛ ఉంది. ప్రతిదీ కూడా అభియోగంతో కూడిన ఖచ్చితంగా ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళు చేసిన అభియోగాల నేపథ్యంలో ఖచ్చితంగా మీడియా అనేది సామాన్యమైన నుంచి ఎంతటి ఉన్నత వ్యక్తులైనా ఖచ్చితంగా ఒక నిష్పక్షపాత పాత్ర పోషిస్తుంది. ఆ పాత్రను పోషిస్తున్న పరిస్థితుల్లో ఇవాళ బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఇటువంటి బెదిరింపులకి జర్నలిస్టులు ఎట్టి పరిస్థితుల్లో లొంగరు. జర్నలిస్టులకి రాష్ట్రంలో రక్షణ కావాలి. ప్రధానంగా ఇటీవల కాలంలో వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే జర్నలిస్టులకి రక్షణ కొరవడింది అనే కేసులు పెట్టారు. కానీ వాటన్నిటి మీద కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వైసీపీ నాయకులు చేస్తున్న బెదిరింపులు సుమోటోగా ప్రభుత్వం తీసుకోవాలి. ఈ రోజు అమలాపురంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడం జరిగింది. గౌరవ ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పట్టించుకోకపోవడంతో గాంధీ మహాత్ముడు కూడా ఈ జర్నలిస్టుల గోస వినమని వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ ఆందోళనకి అన్ని రాజకీయ పక్షాలు మద్దతు తెలుపుతున్నాయి. అది ప్రధానంగా చెప్పాలంటే bjp, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు ఈ రోజు సంఘీభావం తెలిపారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు జర్నలిస్ట్ సమాజం తెలియజేస్తున్నాం.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యా సాంకేతిక రంగాలలో విశేష అనుభవం కలిగిన శ్రీ వాసా శ్రీనివాసరావు గారిచే స్థాపించబడి దేశంలో 18 బ్రాంచులు కలిగిన ప్రఖ్యాత సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బెంగళూరు ఇప్పుడు మన అమలాపురంలో. అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా అత్యుత్తమ విద్యాబోధన, విశాలమైన విద్యా ప్రాంగణం, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, NEP 2020 guide lines తో కొనసాగుతున్న విద్యా సంస్థ. సువిశాల ప్లే గ్రౌండ్లో integrated sports, transport facility, curricular and co curricular activities తో ఆల్ రౌండర్స్ గా మలిచే విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ engineering college campus, Anathavanam, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.